అందరికీ నమస్కారం. నా పేరు పిఎస్ ఖాన్, జిల్లా కార్యదర్శి, ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్, అనంతపురం. ముఖ్యంగా ఈ ప్రెస్ క్లబ్ నందు పత్రికా సమావేశము జిల్లా కమిటీ తరఫున నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆర్టీసీ నందు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కార్మిక సమస్యలపై ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున విజయవాడ నందు రాష్ట్ర కమిటీ ఎగ్జిక్యూటివ్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు జిల్లాలో జూలై నాలుగు ఐదు తారీఖులలో ప్రతి ఒక్క కార్మికుడు ఎర్ర బ్యాడ్జీలను ధరిస్తూ ఏదైతే ఇప్పుడు వివరిస్తున్న ఏదైతే డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్లకు సంబంధించి ఆ రెండు రోజులు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు డిపోల ఎదుట ధర్నా నిర్వహించాలని చెప్పేసి తీర్మానించడమైనది. అందులో భాగంగానే ఈరోజు కార్మికులు తెలియాల్సిన అంశాలను మీ ద్వారా కార్మికులు చేరవలసిన ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైనప్పటి నుంచి రెండు వేల ఇరవై ప్రభుత్వంలో విలీనమైనప్పటి నుంచి కార్మికులు ఏవైతే ఆర్టీసీలో ఏ విధంగా ప్రమోషన్లకు సంబంధించి ఒక ఉద్యోగి ప్రమోషన్ పొందాలంటే ఆర్టీసీ నందు ఏ విధంగా జరుగుతున్నదో అది కాకుండా గవర్నమెంట్ విధానంలో చేయడంలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. ఐదు సంవత్సరాల నుంచి ఏమాత్రం ఏ ఒక్క ఉద్యోగి కూడా ప్రమోషన్ లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో రాష్ట్ర కమిటీ పలు దఫాలుగా యాజమాన్యానికి, ప్రభుత్వానికి మెమొరాండంలు ఇచ్చినా కూడా ఇంతవరకు సమస్యలు సాల్వ్ చేయకుండా ఇప్పుడు చివరి దశకు చేరుకుంది. ఏదైతే ప్రమోషన్లకు సంబంధించి ఫైల్ ఏదైతే ఉందో అది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా త్వరితగతిన ఆ ఫైల్ను, ప్రమోషన్లకు సంబంధించి ఫైలును ఖచ్చితంగా తొందరగా దాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఆర్టీసీలో ఉన్నప్పుడు ఆరోగ్యం సంబంధించి యాజమాన్యం వారు చాలా కేర్ తీసుకునేవారు. చిన్న ఒక ఐడి కార్డుతో లక్షల వైద్య సౌకర్యం పొందేవాళ్ళం. కానీ ఈరోజు ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్ అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మా జీతాల నుంచి రికవరీ చేస్తూ ఈరోజు ఈహెచ్ఎస్ అనేది పనికి రాకుండా అయిపోయింది. దీనిపైన దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం.
గౌరవ ఎండి గారు దీనిపైన ఒక క్లారిటీ తీసుకొచ్చి పోలీసు విభాగంలో ఏ విధంగా వైద్య సౌకర్యం అందిస్తా ఉన్నారో ఆ వైద్య సౌకర్యాన్ని అందిస్తామని చెప్పేసి పలుమార్లు తెలిపారు. దీనికి సంబంధించి ఒక కమిటీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గవర్నమెంట్ కమిటీ వారు వచ్చి ఒక రిపోర్టు తీసుకెళ్లారు. ఆ రిపోర్టు సంబంధించి ఇంతవరకు ఎటువంటి నివేదిక రాలేదు. కాబట్టి ఆ ఈహెచ్ఎస్ స్కీమ్స్ కింద ఏదైతే పాత పద్ధతిలో ఆర్టీసీ కార్మికులు ఏ విధంగా వైద్యం పొందుతున్నారో అదే విధంగా గవర్నమెంట్లు కూడా అదే విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ విధంగా దానికి సంబంధించి ఈ మెమోరాండంలో పొందుపరచబడింది. అలాగే ప్రధాన సమస్య, గతంలో ఆర్టీసీ కార్మికుడు రిటైర్ అయితే ఆ రోజే రిటైర్ అయిన రోజే అతనికి రావాల్సిన గ్రాట్యుటీ కానివ్వండి, లీవ్ ఎన్కాష్మెంట్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అదే రోజు శాలువా కప్పేసి ఆ డిపో పరి డిపో పరిధిలో మేము ఖచ్చితంగా అతన్ని సాగనంపేవాళ్ళం. కానీ ఈరోజు దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎవరైతే కార్మికులు రిటైర్ అయ్యారో వారికి సంబంధించి గ్రాట్యుటీ ఇంతవరకు పడలా. అలాగే టర్మినల్ ఎన్కాష్మెంట్ ఏదైతే మూడు వందల రోజులు ఈఎల్స్ ఉంటాయో ఆ ఈఎల్స్ కూడా ఇంతవరకు గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరి కూడా అవి కూడా అటకెక్కున్నాయి. దాదాపు రెండు వేల ఇరవై నుంచి టర్మినల్ ఎన్కాష్మెంట్ పడడం లేదు. రెండు వేల ఇరవై ఐదు నుంచి గ్రాట్యుటీకి సంబంధించి ఏమాత్రం రావడం లే. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు ఏం దాదాపు చిన్న చిన్న జీతాలతో బతికేవాళ్ళం. ఈరోజు దాదాపుగా పిఎఫ్ కానివ్వండి, తర్వాత ఏమైనా సీసీఎస్ కానివ్వండి, మేము పొందుపరుచున్న సీసీఎస్ కానివ్వండి.
ఈ నెల నాలుగు ఐదు తారీఖుల్లో ధర్నా చేయాలని తలపెట్టినాము. ముఖ్యంగా మా డిమాండ్ ఏమంటే ఎలక్ట్రిక్ బస్సులను మామూలు ప్రైవేటు పరం ప్రైవేటు వాళ్ళతో నిర్వహించాలని చూస్తున్నారు. కానీ మా డిమాండ్ మాత్రం ఆర్టీసీ వాళ్ళతోనే, ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లతోనే నడపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత వచ్చి వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ఈనాడు అమలు చేశారు. కానీ ఇప్పుడు అది అమలు కావడం లేదు. ఆ అమలు కావడం వల్ల కార్మికులు చాలా సఫర్ అవుతున్నారు. దాని దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటే వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ పూర్తి స్థాయిలో అమలు జరిగితే పాయింట్ల విధానం ఉన్నది గతంలో. కానీ ఇప్పుడు డిపో మేనేజర్లు వాళ్ళ ఇష్టానుసారం దానిపైన పనిష్మెంట్ ఇస్తూ కార్మికులను చాలా అసహ్యానికి గురి చేస్తున్నారు. తర్వాత సిసిఎస్ కార్యాలయము గతము వాళ్ళు ఇప్పుడున్న పాలకవర్గము వేరే దానికి వేరే చోటికి మళ్లించాలని చూస్తున్నారు. కానీ దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే హెడ్ ఆఫీసులోనే ఉంది ఇప్పుడు, కానీ దాన్ని చాలా దూరంగా తరలించాలనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని వేరే రకంగా చేస్తున్నారు. దాన్ని మేము ఎంప్లాయీస్ యూనియన్గా పూర్తిగా ఖండిస్తున్నాము. అంతే కదా. టిమ్ టిమ్ములు టిమ్ములు నా నాణ్యత లేని టిమ్ములను మాకు సప్లై చేసి టిమ్ము డ్యామేజ్లు అవుతాయి. మామూలు జర్నీ చేసేటప్పుడు ఎక్కడో చోట తగులుతుంది. దానిపైన చాలా పనిష్మెంట్లు, తర్వాత రికవరీలు పెట్టున్నారు. దాన్ని కూడా మేము ఆపాలని, దానికి ఇన్సూరెన్స్ చేయాలనే డిమాండ్తో మేము ఈనాడు కోరుతున్నాము. అంతే.
ఆయన కృష్ణారెడ్డి.